అందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి వింటారు. మరియు మీరు అనుకోకుండా ఒక స్త్రీ వల్ల ఇంకొక శుభవార్త కూడా అందుకుంటారు. సంతోషంలో మీరు ఈరోజు పార్టీల కొరకు ప్రయత్నాలు చేస్తారు. త్వరగా మీరు పని రంగంలో పెద్ద అవకాశం మీకు రాబోతుంది. ప్రవర్తన యొక్క అప్రమత్తత మరియు సుదూర దృష్టి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సహకారిగా ఉంటుంది. ఈ రోజు రాశి వాళ్ళు కొత్త అవకాశాలు అనేవి పని రంగాల్లో ఉంటాయి. ప్రతికూల ఆలోచనల నుండి దూరంగా ఉండాలి. మరియు ఈ రోజు జీవితంలో అన్ని సానుకూల ఆలోచనలనే కలిగి ఉండాలి. వ్యాపారాల్లో ఆర్థిక నష్టాన్ని తీర్చడానికి మీకు సహాయం లభిస్తుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం ప్రమోషన్ తో పాటు బదిలీల గురించి సమాచారం అనేది అందుకునే అవకాశం కూడా ఉంది. కానీ బదిలీల గురించి ఆలోచించుకోకుండా ఉండటమే మంచిది. ఈ రోజు మొదట పనులను ప్రారంభించాలి. ఆ తర్వాత మాత్రమే పని ఫలితానికి మీరు ప్రయత్నాలు చేయాలి. స్నేహితులతో ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఈరోజు కొంతమంది వ్యక్తులు మీ పని గురించి చూసి, మీ ఉన్నతిని చూసి తట్టుకోలేక ఈర్ష్యతో నరదృష్టి పెట్టే అవకాశాలు ఉన్నాయి. వాటి వల్ల మీకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే ఈరోజు పరిహారంలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని కొనితెచ్చుకోవాలి. దాంట్లో మరి పెద్ద ఉప్పును కూడా కొనితెచ్చుకోవాలి. బయట నుండి గుప్పెడు పెద్ద ఉప్పును దాంట్లో వేసుకొని చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు అందులో వేసి పదకొండు నల్ల మిరియాలు, పదకొండు మరి నల్ల పసుపు కొమ్ములు అందులో వేసి మూటగా చుట్టేసి ఆ మూటను ఇంటి గుమ్మం ముందు రాత్రిపూట వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే గనక అన్ని రకాల నెగిటివిటీలు అనేవి తొలగించబడతాయి. కేవలం పాజిటివిటీ అనేది మాత్రమే దక్కుతుంది. మీకు ఎటువంటి ఈర్ష్య అసూయ లాంటివి తగలకుండా ఉంటాయి. ఈ రోజు రాశివారు మాత్రము ఎక్కువగా మరి స్నేహితులతోటి మంచి సమయం గడిపేటటువంటి ప్రయత్నాలు అయితే ఈ రోజు చేస్తారు. ఇక నిరుద్యోగులకు ఉద్యోగం కొరకు ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉంటారు. మరి దాంట్లో మంచి ప్రతిఫలం అందే అవకాశం ఉంది. కుటుంబం మరియు స్నేహితులకు మీరు సమానమైన సమయం ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రోజు సహోద్యోగుల సహకారంతో కొత్త ప్రాజెక్టుల్లో పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. సహనం మరియు సంయమనంతో పనిలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవడం ద్వారా మీరు విజయం వైపు కదులుతారు. ఈ రోజు రాశివారు ఎవరైనా సరే మీ పనికి ఆటంకాలు కలిగిస్తుంటే వాటిని పోరాటాల ద్వారా సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు ప్రశాంతంగా ఉండి అడ్డంకులకు పరిష్కారాన్ని కనుగొనడానికి ప్రయత్నించాలి. కుటుంబ సభ్యులకు సలహాలు ఇచ్చే స్థితిలో మీరైతే ఉంటారో వారికి మంచి సమయం అంటే ఇవ్వడం వల్ల ఒక సమస్య కూడా పరిష్కారం అనేది అవుతుంది. ప్రియమైన వారితోటి మీరు సంబంధాల్లో దృష్టిని కొనసాగిస్తారు. ప్రియమైన వారితోటి మంచి సమయం గడుపుతారు. ప్రేమికులకు శుభదినంగా ఉంటుంది. ప్రియమైన వారి లోపాలను విస్మరిస్తారు. ప్రేమ విశ్వాసాన్ని గెలుస్తుంది. కొత్త వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. ఇబ్బందులన్నీ అధిగమించబడతాయి. సంబంధాల్లో అప్రమత్తంగా ఉండాలి. భావోద్వేగాలను అరికట్టగలుగుతారు. ఆశ్చర్యం పొందటం మీ వంతు అవుతుంది. స్నేహితులతోటి మంచి ప్రవర్తన అనేది జరుగుతుంది. నైపుణ్యంతో పనులు చేస్తారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. ఈ రోజు పరిస్థితులను బట్టి పనులను చేయవలసి ఉంటుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం ఎక్కువగా చూసినట్లయితే గనక మీరు ఎక్కువగా మీరు మంచి పరిస్థితిని బట్టి ప్రయత్నాలు చేయటం వల్ల మీకు చాలా మెరుగైనటువంటి పరిస్థితులు అనేవి సంభవిస్తాయి. అందరూ మీ వైపు ఆకర్షితులు అవుతారు. విందు వినోదాలకు హాజరవుతారు. గొప్ప గొప్ప వ్యక్తులను కలుసుకుంటారు. ఇక సంపదను కూడా సొంతం చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు కొత్త భూమి కొనుగోలు చేసే ప్రయత్నాలు కూడా జరుగుతాయి. ఈ రోజు అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి మీరు సన్నిహితంగా అయితే ఉండడం అనేది జరుగుతుంది. కొత్తదనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైన దాహమిక భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు చేయకండి. పరిస్థితులను బట్టి ప్రయత్నాలు చేయాలి. ఖర్చులు మీకు అకస్మాత్తుగా పెరుగుతాయి. ఈ రోజు రాశి వాళ్ళు అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనాన్ని పొందుతారు. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కూడా సన్నిహితంగా ఉండడం అనేది జరుగుతుంది. చేసిన ప్రతి పనిని కూడా మంచి ఫలితాన్ని దక్కించుకోవడంలో కూడా సఫలీకృతం అవుతారు. ఆటంకాలన్నీ కూడా తొలగించబడతాయి. అనేక విధాలుగా లబ్ధిని పొందే మార్గాలని వెతుకుతూ ఉండడం అనేది కూడా సాధ్యమవుతుంది. ఈ రోజు రాశి వాళ్ళు మాత్రం ఎక్కువగా శత్రువుల నుంచి హాని కలగకుండా చూసుకోవాలి. వాటి కొరకు మరి ఈ రోజు మరి ఇంట్లో దక్షిణ ముఖం కూర్చొని అద్దం తీసుకోవాలి. అద్దం ముందు ఎనిమిది జాజికాయలు పెట్టాలి. ఆ జాజికాయలను మీరు చక్కగా అద్దంలో చూస్తూ కాల్చాలి. కాల్చినటువంటి జాజికాయల పొడిని నలుపు రంగు వస్త్రంలోంచి మూటకు కట్టి ఆ మూటను ప్రవహించిన నీటిలో వేసేయాలి. ఇలా చేయటం వల్ల శత్రు నుంచి ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. లక్కీ సంఖ్య ముప్పై రెండు. మరి లక్కీ కలర్ అయితే మరి బ్లూ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.